ప్రేక్షకులకు నమస్కారం. చరిత్రలో ఈరోజు మే 25 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. మే 25 ప్రపంచ థైరాయిడ్ దినోత్సవం. ప్రతి సంవత్సరం మే 25న నిర్వహించే ప్రపంచ థైరాయిడ్ దినోత్సవం థైరాయిడ్ సంబంధిత వ్యాధులపై అవగాహన పెంచడం కోసం నిర్వహించబడుతుంది. 1979 అమ్మ మాతా అమృతానందమయి ఆశ్రమం స్థాపన. కేరళలో మాతా అమృతానందమయి ఆశ్రమం స్థాపించబడింది. ప్రేమ, సేవ, ఆధ్యాత్మికతకు నిలయంగా ఎదిగిన ఈ ఆశ్రమం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి మార్గదర్శకమైంది. 1946 జోర్డాన్ దేశానికి పూర్తి స్వాతంత్రం లభించింది. జోర్డాన్ దేశం బ్రిటన్ నుండి పూర్తి స్థాయి స్వాతంత్రం సాధించింది. అదే రోజు అబ్దుల్లా వన్ జోర్డాన్ మొదటి రాజుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈరోజు జోర్డాన్ స్వతంత్ర దినోత్సవంగా జరుపుకుంటారు. ఇవాళ మే 25 అంతర్జాతీయ తప్పిపోయిన పిల్లల దినోత్సవం. ఈ రోజున ప్రపంచం మొత్తం కలిసి ఒక గొప్ప నినాదం చేస్తుంది. ప్రతి పిల్లవాడు సురక్షితంగా ఉండాలి, ప్రేమగా పెరగాలి. తప్పిపోయిన పిల్లలకు ఆశ కలిగించడమే ఈ దినోత్సవ ఉద్దేశం. మనమందరం ఒక్కటై వారికి చైతన్యం, మార్గదర్శనం ఇవ్వాలి. ఒక చిన్న చూపు, ఒక కాల్, ఒక జీవితం మారవచ్చు. గమనించండి, స్పందించండి, ఆదరించండి. ఇది మన బాధ్యత, ఇది మన హక్కు. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC, ప్రతిక్షణం సత్యదర్శనం.